నమస్తే, welcome to S P news. వందేమాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ డికే విశ్వేశ్వరరెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్, విద్యార్థినులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో కలిసి వందే మాతర గేయాలాపన చేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ డికే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది మంది భారతీయుల్లో స్ఫూర్తిని నింపిన వందే మాతర గేయానికి ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయని, వందే మాతరం గేయాన్ని నవంబర్ ఏడవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదున బంకిం చంద్ర చటర్జీ రాశారని, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ప్రజలకు స్ఫూర్తినిచ్చిన గేయమని అన్నారు. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి వందే మాతర గేయం ఎంతో తోడ్పడిందని అన్నారు.
నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ, విద్యార్థులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన వందే మాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. మన వందే మాతరం గీతం ఆలాపిస్తే బ్రిటిష్ వాళ్ళు దడిచిపోయారు. వందే మాతరం ఆలాపిస్తున్నారు, వీళ్ళు జెండాలు అట్టుకుని వచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళ అటెన్షన్లో వచ్చేసి చాలా కంగారు పడిపోయారు. అటువంటి వందే మాతరం గీతాన్ని మనం ఉపయోగించి మన భారతదేశానికి మనం స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది. మరి దాంట్లో అనేక మంది స్వతంత్ర సమరంలో పాల్గొని అసువులు బాశారు. అప్పట్లో వారు మరి ప్రాణాలు కూడా చాలామంది త్యాగం చేశారు. అంటే ఇప్పుడు రోజులు వేరులేండి, మనం ఎవరు ప్రాణత్యాగం కాదు కదా, కనీసం ఒక గంట స్పెండ్ చేయడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. సెల్ ఫోన్ ఉంటేనే సరిపోద్దనే పరిస్థితిలో అందరూ ఉన్నారు. మనం ఏంటంటే అందరూ అటువంటి మహానుభావులు స్వతంత్రం కోసం పోరాటం చేశారు కాబట్టి ఇవాళ మనకి స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛగా ఉంటున్నాం. పూర్వం బానిసల్లా చూసేవారు బ్రిటిష్ వాళ్ళు, కొరడాలతో కొట్టడం. మీరు అప్పుడప్పుడు ఏదో సినిమాల్లో చూస్తుంటారు, నడకపోతే ముసలోళ్ళు కూడా కొట్టడం, మంచినీళ్ళు ఇవ్వకపోవడం ఇలా చేసేవారు. ఆ బానిసత్వం నుంచి ఇవాళ స్వతంత్ర దేశంగా వచ్చిందంటే ముఖ్యమైన కారణం వందే మాతరం అనే గేయం కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈవేళ మన దేశవ్యాప్తంగా నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి స్కూల్లోనూ, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులోనూ, అందరూ కూడా ప్రైవేట్ ఆఫీసులోను, ఇండస్ట్రీస్లోను ఎక్కడైనా పది గంటలకే కంపల్సరీగా వందే మాతర గేయం ఆలాపించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు రాష్ట్ర ప్రభుత్వాలకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈవేళ భారతదేశ వ్యాప్తంగా ఈవేళ వందే మాతర గీతాన్ని భారతదేశ వ్యాప్తంగా ఆలాపించడం జరిగింది. మన కాలేజీలో కూడా మరి పిల్లలందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి చక్కగా ఆలపించారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా దేశభక్తిని అలవర్చుకోవాలి, ఎంతో కొంత దేశ సేవ చేయడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.